ఇది ప్రతిసారి నేను ఒక్కడనే బయటికి రాను, మీరు వస్తే నేను వస్తాను బయటికి, మీరు అండగా నిలబడతామంటే నేను వస్తాను బయటికి. ఆశ లేని వాడిని అధికారం మీద గుర్తుపెట్టుకోండి, ఆశయం కోసం ఉన్నవాడిని రాజకీయాల్లో మేము మార్పు రావాలని కోరుకు. ఎందుకంటే మీ బిడ్డలు ఈరోజు నాకు దారి చిన్న చిన్న బిడ్డలు చేయిలుపుతా ఉంటే వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం కలలు కనేవాడిని నేను. వాళ్ళు ఓట్లు వేస్తారా లేదని ఆలోచించే వ్యక్తిని కాదు. వాళ్ళు ముద్దులు పెట్టుకుంటే మాకు ఓట్లు వేస్తారని అనుకోం. మేము దూరం నుంచి కూడా వాళ్ళు ప్రేమగా వాళ్ళు బాగుండాలని కోరుకునే వాళ్ళం. మేము జాతి బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు రావాలి, అది కాలుష్యం లేని పరిశ్రమలు రావాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత అడ్వాన్స్ అవుతున్న సమయంలో వ్యర్థాలు రాకుండా ఉండే టెక్నాలజీ రావాలి. ఇంతమంది ఉన్నారు. ఈ రోజు నేను ఈ సభాముఖం ఈ సభాముఖంగా నేను అడుగుతా ఉన్నాను, చాలా పసిబిడ్డలు ఉన్నారు, పద్నాలుగు పదిహేను ఏళ్ళ చాలా మంది బిడ్డలు చూస్తూ ఉంటారు, ఇంజనీర్స్, ఫ్యూచర్ ఇంజనీర్స్, ఫ్యూచర్ కెమిస్ట్లు. ఈ సభాముఖం మిమ్మల్ని ఒకటి అడుగుతా ఉన్నాను, భవిష్యత్తులో పరిశ్రమల కాలుష్యాన్ని ఎలాగా మొత్తం శుద్ధి చేయగలిగే పరిస్థితులు అత్యంత తక్కువ రేట్ తోటి ఎలా దీని వ్యర్థాలను ఎలా బయట శుద్ధి చేసే పరిశ్రమలు రావాలి. అలాంటి వ్యవస్థ ఉండాలంటే అలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీ సెంటర్స్ మీరు డెవలప్ చేయాలి, అలాంటి టెక్నాలజీని మీరు డెవలప్ చేయాలి. భవిష్యత్తులో ఇన్ని కోట్ల మంది ప్రజలు ఆరో ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే మనకి ఈ కాలుష్యం లేని పరిస్థితులు ఉంటే దాని మీద సైన్స్ అండ్ టెక్నాలజీ మీద వెదజ డబ్బులు పెడితే తప్ప భవిష్యత్తు బాగుండదు. మనల్ని మనమే చంపేసుకొని భూమిని అడ్డగోలుగా దుర్వినియోగం చేస్తే భవిష్యత్తును మనం చేతి చేతిలో మనమే పాటు చేసుకున్న వాళ్ళు అవుతాం. ఇలాంటి పరిస్థితులకి చరమాంకం పలకాలి, భవిష్యత్తు అందంగా ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరికి ఈ రోజున దివీస్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, హ్యాచరీస్ యజమానులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మనందరికీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఈ రోజు నేను ఒక వైసీపీని అంటలేదు, నేను వైసీపీకి బాధ్యత, నూట యాభై ఒక ప్రజాప్రతినిధులు ఉన్నారు, మీకు ఎక్కువ బాధ్యత ఉంది, మీరు రాష్ట్రాన్ని నడుపుతున్నారు. అందుకని మీరే దీనికి ఒక పరిష్కారం చూపించండి. janasena మిమ్మల్ని తెలుగుదేశంలాగా ఇంకో పార్టీలాగా మిమ్మల్ని తిట్టం మేము, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మేము పిచ్చి పిచ్చిగా తిట్టే వ్యక్తులం కాదు. చాలా బాధ్యతతో మిమ్మల్ని విమర్శిస్తాం, చాలా బాధ్యతగా చెప్తాం, మీకు మర్యాద ఇస్తాం. మీరు మాకు బూతులు తిట్టినా మేము మిమ్మల్ని చాలా గౌరవంగా మాట్లాడతాం, గుర్తుపెట్టుకోండి. కానీ మా గౌరవాన్ని మీరు నిలబెట్టుకోలేక మీరు కూడా ప్రవర్తించాలి. మీరు మా గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మేము అడిగేది, మీరు ముఖ్యంగా దివీస్ సంబంధించింది, మీరు ఇచ్చిన మాటను మీరే నిలబెట్టుకోండి. లేని పక్షంలో మీరు ప్రజల మీద ఇలాగే కేసులు పెట్టి ఇలాగే మీరు హింసిస్తా ఉంటే, ఇందాక ఆయన పెద్దలు, సార్ మీ పేరు ముసలయ్య గారు చెప్పినట్టుగా మేము ఏ స్థాయికి వెళ్తాం మేము చెప్పలేమంటే అలాంటి వాళ్ళకి అండగా నిలబెడతాం, వాళ్ళు బాగుండాలని కోరుకుంటాం.
పదిహేను ఏళ్ళుగా బాధపడుతున్నారు కొంతమంది వచ్చారు.
ముఖ్యంగా ఈ కాలుష్యానికి సంబంధించి ఇది ఒక్క దివీస్ ఒక్క పరిశ్రమ గురించి నేను మాట్లాడలేను. ఇక్కడ దివీసే ఉండొచ్చు, మిగతా చోట్ల వేరే పరిశ్రమ ఉండొచ్చు. కానీ నేను ఒక జనరల్ పాలసీగా మాట్లాడుతున్నాం. ఒక పరిశ్రమ లేదో ఒక వ్యక్తి మీద మా కోపం కాదు, మార్పు రావాలని కోరుకుంటా ఉన్నాం. ఒక పరిశ్రమ మీద మాకు కన్నబాబు గారా బంగారు మీరు ఓట్లు వేసారు కదా చెప్పండి, అడగమని చెప్పండి. ఓట్లు వైసీపీకి వేసి సమస్యలను పరిష్కరించమంటే ఎలా పరిష్కరిస్తామా? మీరు నమ్మారు, మరి ఏం చేశారు నేను చేయను దానికి. ఓట్లు వైసీపీకి వేసి pawan kalyan సమస్యలు సృష్టి మీకు మీకు చెయ్యాలంటే ఎలా నిలబడతాం? అవన్నీ మీరు అడగండి, కన్నబాబు గారు వచ్చినప్పుడు అడగండి. మీ పాపం నాకు బాగా తెలిసింది కన్నబాబు గారు, నాకు ఆయన కన్నబాబు రాజు గారా, ఆయన కన్నబాబు గారిని అడగచ్చు, తప్పేముంది? వైసీపీలో మంత్రి కదా ఆయన కూడా, అడగండి. ఇవన్నీ మేము ఏం కోరుకుంటున్నాం అంటే భవిష్యత్తు అందరికీ బాగుండాలి. దివీస్లో ఎవరైతే బాధగా ఈ కష్టాలు ఉన్నారో వాళ్ళకి మేము ఇంకొకసారి ముసలయ్య గారికి కూడా నేను పెద్ద మేము మీ అందరి బాధ్యతగా చెప్తాను, మీకు అండగా నిలబడతాం సార్. వాళ్ళు కోరుకునేది కూడా ముప్పై ఆరు మందిని మీరు దయచేసి బేషరతుగా విడుదల చేయడం, ముందస్తుగా ఒక ట్రస్ట్ ఫ్యాక్టర్ పెట్టండి. దివీస్ యాజమాన్యం కూడా దీని మీద స్పందించాలి, వైసీపీ నాయకత్వం కూడా దీని మీద స్పందించాలి.